ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పించిన ఏపీఎం.
రోజులిన్ రాణి, కలసపాడు మండల సమైక్య అధ్యక్షురాలిని, జెడ్ఎస్లో ఉపాధ్యక్షురాలిని, శ్రీనిధి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా పనిచేస్తున్నా.
HOPE TV NEWS, Kalasapadu. ప్రకృతి వ్యవసాయ సాగు పద్ధతుల గురించి పంట పొలాలను సందర్శించిన అనంతరం ఎస్హెచ్జి సభ్యులకు ఏపీఎం వివరించడం జరిగింది.
ప్రకృతి వ్యవసాయంలో చాలా బాగా మేడం చెప్పినట్టు చాలా అంతా
కార్యక్రమంలో APM Subbarayudu, CC Meramma, Naidu, Ravikumar, APCFF MT Srilakshmi, ఐసీఆర్పీలు, ఎల్టులు, మండల సమైక్య అధ్యక్షురాలు పాల్గొన్నారు.
ATM మాదిరి అంత మంచిగా చేసింది. వంగ, టమోటా, బెండ, మటిక, గోంగూర, బీర అన్నీ మంచిగా అవి ప్రకృతి వ్యవసాయంలో అది. అందరికీ నమస్కారం. నా పేరు రోజులిన్ రాణి, కలసపాడు మండల సమైక్య అధ్యక్షురాలిని, జెడ్ఎస్లో ఉపాధ్యక్షురాలిని, శ్రీనిధిలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా పనిచేస్తున్నా. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో చాలా బాగా మేడం చెప్పినట్టు చాలా అంతా
ATM
ATM మాదిరి అంత మంచిగా చేసింది. వంగ, టమోటా, బెండ,
బెండ,
మటిక,
మటిక, గోంగూర, బీర అన్నీ మంచిగా అవి ప్రకృతి వ్యవసాయంలో అది మూత్రం ద్వారా ఇవి ఎలా సేకరించవలేను, ఏ విధంగా పంటలు తీయవలేను అని మేడం కషాయం ద్వారా అన్నీ మాకు వివరించింది.
బీర.
చాలా సంతోషం. మేము కూడా అవన్నీ పాటించి మేము కూడా కిచెన్ గార్డెన్ చేసుకొని మంచిగా అవి మేము పాటించి మేము కూడా కిచెన్ గార్డెన్లో మొక్కలు వేసుకొని మా ఆరోగ్యాలు మంచిగా చేసుకుంటాము. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
మీ అందరికీ నమస్కారము. ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి మన ఐసీఆర్పి వాళ్ళు వచ్చి ఉన్నారు. ఇక్కడ మన కలసపాడు రామాపురం గ్రామంలో మంచి ఒక ఎకరా పొలంలో మంచి పంటల కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఆదర్శ రైతులుగా ముందుకు పోవాలంటే ప్రకృతి వ్యవసాయాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. అనారోగ్యాలు రాకుండా ఉండడానికి కూడా ప్రకృతి వ్యవసాయంలో పండే పంటలు, పలు రకాల పంటలు, అంతర్గతంగా అంతర పంటలను వేసుకొని వాటి నుండి వచ్చే ఆదాయం కోసం కాకపోయినా ఆరోగ్యం కోసము, పౌష్టికాహారం కోసము, వచ్చే వ్యాధుల నుండి తట్టుకునే శక్తి, రోగనిరోధక ఆహార పదార్థాల్లో ముఖ్యమైనటువంటి ఆకుకూరలు మరియు ఈ వచ్చి మొక్కజొన్న కంకులు మరియు ఇంకా స్వీట్ కార్ను మరియు ఆకు మొక్కలు, ఇవన్నీ వంకాయ మరి ఈ ఆహారం అంతర్గతంగా ఎంతో శక్తి ఉంది కాబట్టి మనం ఆహార తెలియజేయాల్సిన అవసరం ఉంది. చాలా రోజుల నుంచి కూడా ఫార్మర్స్ అగ్రికల్చర్లో పురుగుల మందు లేని వ్యవసాయాన్ని ప్రోత్సహించుకొని భావితరాలకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ అన్ని కుటుంబాలకు మేలు జరిగే విధంగా గ్రామ సంఘాల్లో ఉండేటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా వారి యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి, వారి ఆరోగ్య పరిరక్షణ కొరకు ఇచ్చేటువంటి ఈ సలహాల్లో ముఖ్యంగా మన మహిళా ఫార్మర్స్ ఉన్నటువంటి ఈ గ్రామంను వాళ్ళు ఆదర్శంగా తీసుకొని ఎక్కడి నుంచో వచ్చి, హైదరాబాద్ నుంచి కూడా వచ్చి, మా ఐసీఆర్పీలుగా తెలంగాణ నుంచి వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయానికి అనుబంధంగా వాళ్ళు మార్చుతూ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడ మనం గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థలో ఉన్నటువంటి ఏ డ్వాక్రా సంఘాల సభ్యులకు అందరికీ కూడా ఆహార పదార్థాల వినియోగము, మరి మొక్కల పెంపకము, వాటి ఎదుగుదల, కీటకాల బారి నుండి ఎలా రక్షించుకోవాలి అనే అంశాలన్నీ కూడా వారు క్షుణ్ణంగా వివరించి సంఘ సభ్యులకు తెలియజేయడమైనది. మా మండల సమాఖ్య అధ్యక్షురాలు కూడా వారు కూడా తెలుసుకొని ఈ పలు పంటల క్రమాన్ని అంతర్గత ఆలోచనలన్నీ కూడా వాళ్ళకి తీసుకొని వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ప్రవేశపెట్టి మంచి క్యారెట్, బీన్స్ మరియు బఠానీ మొక్కలు మరియు స్వీట్ కార్న్ మరియు వీటి వల్ల ఆరోగ్యాన్ని ఇస్తాయని తెలుసుకోవడానికి ఆమె సందేశాలు ఇవ్వడం జరిగింది. ఐసీఆర్ మరియు సహాయకులు అని కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్తామని మా మండల సమాఖ్యలు అవసరమైన ఫార్మర్స్కి మొక్కలకు, విత్తనాలకు శ్రీనిధి నుంచి కానీ, సిఐఎఫ్ నుంచి కానీ.